ఏం ప్లాంటో తెలీదండి. మ మన నర్సరీలో చిన్న కొమ్మ తీసుకొచ్చాను. అది చూడు ఇందులో పెడితే ఆ ఫ్లవరింగ్ వచ్చింది.
ఓహో! ఈ స్మెల్ ఉంటాయా ఫ్లవర్స్?
తెలీదసలు ఇదేం మొక్కో కూడా తెలీదు. ఇలా పెట్టాను ఇందులో చూడండి.
ఆహా!
ఇందులో పెడితే ఈ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
మన వాళ్ళు చెప్పాలి.
స్ట డిఫరెంట్‌గా అనిపిచ్చింది.
ఇదిగోండి లీఫ్ ప్యాటర్న్ ఇట్లా ఉంది పల్చగా. అండ్ ఫ్లవర్స్ వచ్చేసి ఇట్లా ఉన్నాయన్నమాట. ఇది ఏంటిది అనేది మాకు మీరే క్లారిటీ ఇవ్వాలి.
<chuckles>
Shanvidevi,
Shanvidevi ఏం చదువుతుంది?
First class eight. నా పేరు లక్కీ.
స్కూల్లో నీ పేరేం పేరు?
సాయి పద్మజ,
నువ్వేం చదువుతున్నావు?
యూకేజీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కామెంట్ చేయండి, బెల్ కొట్టండి.
నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన జర్నీలో భాగంగా విజయవాడలో వన్ టౌన్లో ఉంటున్న జ్యోతి గారి ఇంటికి వచ్చేసాం. గార్డెన్లో విశేషాలు ఏంటి, మొక్కలు ఏమున్నాయి, ఎలా పెంచుతున్నారు, అన్ని టిప్స్ అన్ని అడిగి తెలుసుకుందాం. ఫ్రూట్స్ అయితే విపరీతంగా ఉన్నాయి, అన్ని పెద్ద పెద్దగా నిమ్మకాయ వెరైటీస్, లెమన్ సిట్రస్ వెరైటీస్ బాగా కనిపించాయి నాకు. వంకాయలు ఉన్నాయి, టమాటాలు, వంకాయలు అన్నీ పండిస్తున్నారు. మరి చెప్పాలి మా వ్యూవర్స్ కోసం ఈరోజు మీ టిప్స్ అన్నీ చెప్పాలి, మీరు ఏం చేస్తున్నారు?
నా పేరు జ్యోతి. మా హస్బెండ్ పేరు అమర్‌నాథ్. నాకిద్దరు పిల్లలు. అమ్మాయి పేరు శాన్వీదేవి. అబ్బాయి పేరు వైదిక్ సాయి. గార్డెన్ పెట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. Eight years.
Eight years, నాకంటే senior.
Yeah! <chuckles> Eight years shifting shift అయ్యాము ఇక్కడికి కొత్తగా ఈ హౌస్ తీసుకొని. ఇది వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్.
ఓహో! అంటే ఇంతకుముందు ఈ మొక్కలన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయా?
ఆ! కొన్ని షిఫ్ట్ చేశాను. కొన్ని కొత్తగా పెట్టాను.
ఓహో!
ఆహ్, షిఫ్ట్ ఇక్కడ వించిపేటలో ఉండేవాళ్ళం.
అప్పుడు అంతకుముందు ఎ- ఎక్కడ చేసేవాళ్ళు? ఓకే.
అక్కడ terrace garden చేసేదాన్ని. అక్కడి నుంచి ఆ ప్లాంట్స్ అన్ని షిఫ్ట్ అటు స్టార్ ఫ్రూట్ ఆ!
ఆ కుండీలన్నీ అక్కడ నుంచి తె- ఓకే.
తెప్పిచ్చేసామండి. వర్కర్స్‌ని పెట్టి మొత్తం అన్నీ షిఫ్ట్ చేసేసాం.
స్టార్టింగ్ రాగానే ఈ మల్బరీ ప్లాంట్ కనిపిస్తుంది. ఇంత పెద్ద దాంట్లో పెట్టారండి, ఇంత మట్టి.
హుహు. లేదండి.
ఆ?
మట్టి ఫస్ట్ స్టార్టింగ్‌లో త్రీ బై ఫోర్త్ కిందకే ఉంది.
ఇక్కడ వరకు. ఆ.
కిచెన్ వేస్టేజ్. కిచెన్ వేస్టేజ్ పైన మళ్ళీ కొంచెం మట్టేసాను అంతే.
ఆహా.
అంటే హాఫు కిచెన్ వేస్టేజే ఉండిద్ది.
ఓ
డైరెక్ట్‌గా ఏసేస్తా.
ఓకే.
మనం ఏముండదు. అంటే మళ్ళీ ఈగలు
ఈ ప్లాంట్ కొంచెం స్ట్రాంగ్దే కదా, కాబట్టి ఏం కాదు.
చాలా ఆహ్, ఫోర్, ఫైవ్ ఇయర్స్ పైన అవుతుంది అది తీసి.
ఉమ్. చూడండి ఫ్రూట్స్ చూపి.
ఫ్రూట్స్ ఇంత బాగా వస్తాయన్నమాట. ఆ మట్టి అట్లా ఉంది కాబట్టి మీకు రిజల్ట్ ఇట్లా వస్తుంది. మీ పిల్లలకి ఇష్టమేనా?
హ్మ్. చాలా ఇష్టం తింటారు.
<chuckles>
ఇది విరజాజులండి. బిగ్ సైజు, స్మాల్ సైజ్ కూడా ఉంది ఇందులో.
హుహు.
ఈ మొగ్గలో మన ఉసిరి.
కాయల కోసమా?
అల్ యాక్చువల్లీ ఇది పూజ చేసుకుందామని తీసుకొచ్చాం.
దేనికోసం పెట్టారా?
Five six years seven years అవుతుంది తీసుకొచ్చి ఇది.
ఆహా!
ఇంకా కాయలేమీ రాలేదు ఇప్పటి వరకు. కానీ పూజ చేసుకోవటానికి అంటే ఇప్పుడు రీసెంట్‌గా పెట్టాను.
కానీ మంచి డ్రమ్‌లోనే పెట్టారు.
లాస్ట్ టైమ్ అయితే యాభై రూపాయల టబ్‌లోనే ఉంది.
ఆహా!
One and half year back shift చేపిచ్చాను.
oh!
ఈ డ్రమ్ కొన్నానుగా ఈ ఇంట్లోకొచ్చాక అప్పుడు షిఫ్ట్ చేపిచ్చాను.
కార్తీక మాసం పూజలు చేసుకోవడానికి బావుంటది.
ఆ! ఎప్ sweet orange.
Wow! Ready to harvest అసలు కదా!
ఆ! ఆ! Ready to harvest.
ఇంకొంచెం పండుద్దేమో.
ఆహ్, ఫస్ట్ టైమ్ కదా! నేను కోయలేదు.
తెలీదుగా.
మీరే కట్ చేయండి ఇంకా పండేదనుకుంటా.
<laughs> నేను కట్ చేయనా? నా చేతుల మీదుగా. ఇవి నెక్స్ట్ రౌండ్‌కి.
<chuckles> ఇక్కడ కింద కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ డ్రమ్స్‌లో కూడా.
ఇది ఎంత ఓల్డ్ ప్లాంట్ అన్నట్టు?
ఇది వచ్చేసరికి three years old. Three years old ఇది.
స్టార్టింగ్ నుంచి మీకు ఇంత ఈల్డ్ ఉందా? లేకపోతే ఇప్పుడిప్పుడు కాస్తున్నాయండి ఇది?
ఇది థర్డ్ క్రాప్ అండి. ఫస్ట్ వచ్చేసరికి ఇంత కాయొచ్చి డ్రాప్ అయిపోయింది.
హ్మ్.
ఆహ్, వాటరింగ్ ఎక్కువైందేమో అని చెప్పేసి ఇంకా వాటర్ త్రీ, ఫోర్ డేస్‌కి ఒకసారి ఏస్తున్నాను.
కొంచెం
అప్పుడు ఈ కాయ సైజ్ కూడా పెరిగి ఇప్పుడు పండింది ఫస్ట్ టైమ్.
హ్మ్. నీళ్ళు ఎక్కువ పోస్తే మంచిగా రాలేదంటారయితే. ఇది ఫాల్సా?
నెక్స్ట్ ఇది హ్మ్, పాలస.
ఫాల్సా?
పాలస. పాలస బాగా అదిగోండి చూసారా అవంతా పూత?
కాసిందా మీ దగ్గర? ఇవన్నీ ఫ్రూట్సే వచ్చినాయేనా?
ఆ! యాహ్! ఫ్రూట్స్.
రాలిపోయాయి. అదే తెంపేశారు.
మొత్తం తినేసాం.
ఆ!
మళ్ళీ ఇప్పుడు ప్రూనింగ్ చేస్తే ప్రూనింగ్ మన మల్బెర్రీస్ ఎలాగో ప్రూనింగ్ చేసి వస్తది.
<laughs>
ఇది ప్రూనింగ్ చేస్తే అక్కడి నుంచి పూతతో స్టార్ట్ అవుతుంది. లీవ్స్, ఫ్రూట్ పూత.
హ్మ్.
అండ్ ఆ ఫ్రూట్ కూడా మా సిస్టరు రీసెంట్‌గా వచ్చి మొన్న తినింది ఒకటి. బాగా ఈ పర్పుల్ కలర్‌లో వచ్చింది.
<chuckles> మంచిగుంది. అవును.
బిగ్ సైజ్ ఈ సైజ్‌లో ఉంది.
జానపల్లిలా ఉంటాయి. అంత సైజ్ వచ్చాయా? గ్రేట్.
చాలా పెద్ద సైజ్ వచ్చింది.
హ్మ్.
నెక్స్ట్ ఇది సూది నిమ్మ ఆన్‌లైన్‌లో తీసుకున్నాను.
యాహ్! గజనిమ్మ అంటారు.
ఇది గజనిమ్మ ఆర్ సూది నిమ్మ.
యాహ్!
ఇది కూడా చిన్న పెయింట్ డబ్బాలో పెట్టాను.
ఇది? అసలు ఇది టెన్ లీటరా? ట్వంటీ లీటర్ బకెటా అండి ఇది?
ఇది ట్వంటీ లీటర్స్ సగంలో మట్టి ఉంది ఇక్కడ వరకు.
ట్వంటీ లీటర్స్ ఉండొచ్చు. దాంట్లో సగంలో ఉంది మట్టి. ఆ సగం మట్టిలో ఇన్నిన్ని కాయలు, ఈ సైజ్ చూడండి కాయది.
ఇదిగోండి పూత ఫ్లవరింగ్ కూడా ఉంది.
ఆ!
ఆహ్, ఇది పర్పుల్ కలర్‌లో ఫ్లవరింగ్ వస్తది.
హ్మ్. ఇదెలా? ఏం ఇంత చిన్న దాంట్లో ఉండి ఇంత రావడం it's like a magic. అంటే ఇంత హెవీగా.
కిచెన్ వేస్టేజే. ఇది కూడా డైరెక్ట్‌గా ఏసేస్తాను. ఏదైనా డైరెక్ట్.
Kitchen waste అంటే ఏమేస్తారు?
మన ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవే ఇంకేమేయను.
ఎక్కువ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్. హ్మ్.
వండినవే మెయిన్. మళ్ళీ పురుగులు రావటం.
ఓకే. అది సెపరేట్‌గా కంపోస్ట్ చేసి కొంచెం డీకంపోజ్ చేసేస్తారా?
అన్ అలా ఏమేయను.
లేకపోతే డైరెక్ట్ అట్లనే?
డైరెక్ట్‌గా ఏసేస్తాను ప్లాంట్స్‌కి. వాటికి అలా అలవాటు చేశాను.
ఓహో! <laughs>
ఇప్పుడు పిల్లల్ని ఎలా గారాబం చేస్తే ప్రాబ్లమో అని వీటికి కూడా గారాబం చేయకుండా ఇంక డైరెక్ట్‌గా ప్రతి మొక్కకి నేను అలానే ఏస్తాను.
ఆహా! అట్లనే ఏస్తున్నారు.
హ్మ్.
అదొస్తుంది.
అంటారు.
చేస్తాను.
మంచి రిజల్ట్స్ వస్తున్నాయేమో.
కొంచెం మట్టి కప్పుతా. ఎందుకంటే ఈగలు, దోమలు రాకుండా కొంచెం మాకిక్కడ డిస్టర్బ్ ఉండకుండా
హ్మ్. మట్టి కప్పకపోతే ఏమవుతది తెలుసా? దానిలో ఈ గ్రబ్స్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంటది. మీరు మట్టి కప్పుతున్నారు కాబట్టి ఏం ఇబ్బంది అవ్వట్లేదు.
వస్తా. హ్మ్. హ్మ్.
సో నైస్. అంటే పల్చగా ఏస్తారేమో కదా! ఇంత ఇంత మందం వేస్తారా? Kitchen waste కొద్ది కొద్దిగా.
కొంచెం కొంచెం ఏసేస్తాను. తీసుకొచ్చి మా పనమ్మాయి ఏ డ్రమ్‌లో పెడితే ఆ డ్రమ్‌లో ఏసేస్తారు. ఇంక నేనే ఆలోచిస్తా కొంచెం మట్టి కప్పాలి.
<laughs> దాన్ని జరిపి చేస్తారు.
ఆ!
<chuckles> మా ఆన్‌లైన్ స్టోర్‌లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెబ్‌సైట్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చు. లేకపోతే మాకు WhatsApp అయినా చేయొచ్చు. ఇవన్నీ గ్రో బ్యాగ్స్ డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. ఈ క్వాలిటీ వచ్చేసి టూ ఫార్టీ జిఎస్ఎం, చాలా డ్యూరబుల్ ఉంటాయి. ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాలు అయితే డెఫినెట్లీ ఉంటాయి. స్టిచ్చింగ్ క్వాలిటీ అంతా బ్రహ్మాండంగా ఉంటది. డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కల నుంచి మనం పెద్దగా పెట్టుకునే పండ్ల మొక్కల వరకు అన్ని సైజెస్ ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. మీరు కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా. ఇవేమో different varieties of seeds combos. ఇవేమో ఆకుకూర విత్తనాల కాంబో పదమూడు వెరైటీస్ వస్తాయి. ఇవేమో కూరగాయలు పది రకాల విత్తనాలు వస్తాయి. ఇవేమో ఎగ్జాటిక్ కూరగాయలు రేర్ వెరైటీ విత్తనాలు ఉంటాయన్నమాట. ట్వంటీ సిక్స్ వెరైటీస్ వస్తాయి. టమాటాల్లో, వంకాయల్లో డిఫరెంట్ ఎగ్జాటిక్ వెరైటీస్ ఉంటాయి. చిక్కుళ్ళలో కూడా కనుపు చిక్కుడు అండ్ దేశీ పర్పుల్ చిక్కుడు, ఇవన్నీ మీకు బయట దొరకని రకాలు ఈ కాంబోలో దొరుకుతాయండి. ఇవన్నీ different varieties of bio fertilizers, bio control agents, bio pesticides అనమాట. Trichoderma viride, Pseudomonas, VAM, Epsom salt, paecilomycin, ఇది నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. బవేరియా బాసియన్, ఇది క్యాటర్పిల్లర్స్ ఏమైనా వస్తే ఆ పురుగులు, ఆకులు తినే పురుగులు, కాండం తినే పురుగులు, తొలిచే పురుగులు, అట్లాంటి వాటి మీద ఇది ఫైట్ చేస్తుంది. వైటిసీలియము, మిరపలో వచ్చే తామర తెగులు, జెమినీ వైరస్ అంటాం, అలాంటి తెగుల్ని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వేరు పురుగులు చెదలు రాకుండా మెట్రైజం హెల్ప్ చేస్తుంది. కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి, వాసన లేకుండా చేసుకోవడానికి కంపోస్ట్ ఈ ఫార్ములా. ఇవి cocopeat one K G blocks. Bio fertilizers ఇవన్నీ సాయిల్లో కలుపుకోవచ్చు. ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ ఏమో మనం ఫర్టిలైజర్స్గా ఇచ్చుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా అమృతాహార కిట్ అని ఈ దీంట్లో పంతొమ్మిది రకాల ఐటమ్స్ ఉంటాయండి. Bio fertilizers, pesticides, controlling agents, growth promoters, including E P N M, entomopathogenic nematodes. ఈ ఒక్క కిట్ ఉంటే మీకు మూడు నెలల వరకు వస్తుంది. గార్డెన్లో బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. ఓపెన్ ల్యాండ్లో చేసే వాళ్ళు కూడా ఎకరానికి ఒక రెండు కిట్స్ తీసుకుంటే మూడు నెలల వరకు బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు అండి. ఇండియా పోస్ట్ ద్వారా షిప్పింగ్ చేస్తాం. ఇవి కావాలంటే మా వెబ్సైట్ విజిట్ చేయండి, లేకపోతే మాకు WhatsApp అయినా చేసి బుక్ చేసుకోవచ్చు.
ఇది లెమన్ గ్రాస్. ఈ దీంట్లో బ్రింజల్ అంటే వేరే ప్లాంట్ పెట్ట పెట్టాలి వేరేది.
గులాబీ వంకాయలు.
అండ్ ఎంప్టీగా ఉందని ఈ బ్రింజల్ పెట్టాను.
ఆహా. మీ డ్రమ్ముల్లో కూడా మట్టి పూర్తిగా లేదండి.
ఆ! లేదు. అంతా హాఫ్, హాఫ్ డ్రమ్సేనండి.
ఇక్కడ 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 ఉంది. ఉమ్.
అంటే మళ్ళీ ఎరువు మనం వెయ్యాలంటే ఫ్యూచర్‌లో ఇంక నిండాలి.
వేస్తూనే ఉంటారు కదా, రైట్.
ఎం వెంట ఫస్ట్ నింపామనుకోండి, నెక్స్ట్ ఎరువు వేయటానికి ఇంక ప్లేస్ ఉండదని చెప్పేసి ప్రతి డ్రమ్‌కి హాఫు అండ్ త్రీ, ఫైవ్.
తర్వాత వేయడానికి రాదు కదా. అండ్ తర్వాత ఎలాగో మీకు రోజు కిచెన్ వేస్ట్ అది వస్తూనే ఉంటది.
ఆ! Kitchen waste.
ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నిండిపోవాలి, అది అంతలో వేరే పెట్టాలి.
అని ఇది కమల, స్వీట్ కమల.
నారింజ వేరు, ఇది వేరా?
ఇద్ ఆ! ఇది వేరు. ఇది మనకి ఇది తెప్పించి కూడా ఎయిట్ మంత్స్, నైన్ మంత్స్ పైన అవుతుంది.
ఓకే.
ఇది ఆహ్, డ్రమ్‌లోనే పెట్టేసాము. నెక్స్ట్ ఇది మన రెడ్ పనస.
యాపిల్ కదా, పనస.
ఆ! పనస, రెడ్ పనస ఇది.
మన ఫ్లవర్స్
పనసకాయలు పండించాలనా? ఆ కుండీల్లో ఏ
అంటే ఏ యాక్చువల్లీ గ్రాఫ్టెడే కుండీలోనే చెప్పారు.
హ్మ్.
పనస ఇంటి పైన ఉంటే మంచిదని ఆ సెంటిమెంటు. నెక్స్ట్ ఫ్రూటింగ్ వస్తే హ్యాపీ. ఇంకా ఇది పెట్టి రీసెంట్గానే ఫైవ్ ఫోర్ మంత్స్ అవుతుంది.
అండ్ హ్మ్. ది డ్రమ్‌లో చూపిద్దాం ఒకసారి. డ్రమ్‌లో చూద్దురండి. Kitchen waste ఇట్లనే వేస్తారు కదా సైడ్‌కి పల్చగా. మొత్తం ఏదో చెత్త కుండీ చేసినట్టు కాకుండా పల్చగా వేస్తారు అట్లా. అది స్లైట్‌గా డీకంపోజ్ అవుతుంటది. దాని మీద కొంచెం మట్టి ఇట్లా జల్లేస్తారు. అంతే. అంతే కదా?
ఇక్కడ ఇక్కడ ఉండేది చూడండి, ఈ ఈ డ్రమ్లో ఇలా ఇదంతా కిచెన్ వేస్టేజ్ ఇలా క్లోజ్ చేసేస్తాను.
ఆ!
ఇదిగోండి,
అది మొక్క మొదలు దగ్గర కాకుండా కొంచెం దూరంలో.
ఆహా పక్కన వేస్తాను, ఈ సైడ్కి వేసేసి క్లోజ్ చేసేస్తాం.
హ్మ్. అండ్ ఇక ప్రతి కుండి మీకు కంపోస్ట్ బిన్నే కదా?
ఓకే, ఇది స్ట్రాబెర్రీ జామ. ఇదంతా పూత ఫ్లవరింగ్ ఉంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే.
హ్మ్. ఇవి కాసినాయండి కాయలు?
ప్రతి కొమ్మకి అంటే టూ టైమ్స్ ఫ్లవర్ ఇలా పూత వచ్చి చిన్న చిన్న పిందిగా వచ్చి డ్రాప్ అయింది.
డ్రాప్ అయితుంది. హ్మ్. హ్మ్.
వాటరింగ్ హెవీ అవుతుందని ఈ టై ఇది థర్డ్ టైం అనమాట. ఇప్పుడు చూడాలి ఈసారి సక్సెస్ అవ్వచ్చు. ఈ కొమ్మకి గ్రేప్స్ ఎలా వస్తాయో అంత హెవీగా వస్తుంది పూత.
హ్మ్. కదా! ఇటు సైడ్ నుంచి ఇట్లా చిన్నగా వస్తాయి.
ప్రతిది ప్రతి లీవ్స్కి చూడండి. నెక్స్ట్ ఇది మన Kashmir red apple, red కలర్ది.
Apple pear. ఆ! Red colour వచ్చేవా అవి?
ఇది ఫస్ట్ క్రాప్ అనమాట.
ఓకే. మీకు ఫస్ట్ క్రాప్ అంటున్నారు.
మొత్తం అదంతా
మొక్క చూస్తేనేమో ఇంత పెద్దగా ఉంది.
ప్రూనింగ్ కూడా చేసేసానండి చాలాసార్లు. హే మొక్క పెరిగిపోతుంది, త్రీ టైమ్స్ పెరిగింది, త్రీ టైమ్స్ కట్ చేసా.
ఓకే.
ఏజ్ కూడా ఎంతేమో కాదు, సిక్స్ సెవెన్ మంత్స్
ఇంత హెవీగా గ్రోత్ వచ్చింది ప్లాంట్.
పెరిగేసింది. దీనికి కూడా సేమ్ అంతే కిచెన్ వేస్టేజ్.
మీరు మట్టి ఫస్ట్ పెట్టినప్పుడు ఎలా పెట్టారు చెప్పండి?
మట్టి అంటే ఎర్రమట్టి అండ్ మన కౌడంగ్ పెట్టాను, కోకోఫిట్, నెక్స్ట్ శాండ్.
హ్మ్. హ్మ్. మూడు ఈక్వల్ పోర్షన్సా?
ఈక్వల్ ఏం కాదు, మట్టి ఎక్కువ శాతం పెట్టాను నేను. ఫ్రూట్ మొక్క కదా, దీనికి మట్టి వచ్చేసరికి టూ ప్యాకెట్స్ అయితే ఎరువు వన్ ప్యాకెట్ వేస్తాను.
ఓకే. ఆహాహా! ఓకే.
నెక్స్ట్ కోకోఫిట్ అంటే వాటర్ మనం డైలీ వే వన్ డే కొంచెం లేట్ అయినా కొంచెం తడి ఉండే ఉండడానికి అలా నేను ప్లాన్ చేస్తాను.
హ్మ్. ఎండిపోకుండా ఉండడం కోసం.
వేప పిండి అయితే వేస్తాను అంతే.
కంపల్సరీ ఏస్తారు.
ఈ ఫోరే, ఇంకేం వేయలేదు నేను,
ఇంకేం వేయరు. బయో ఫెర్టిలైజర్స్ లాంటివి ఇప్పటివరకు ఏం లేదు.
ఏం లేదండి. తెలీదు అప్పటికి నాకేమి, ఇప్పుడిప్పుడు తెలిసి తెప్పించాను.
ఓకే.
ప్రాబ్లం ఒకటి ఉంది, గాజు పురుగులు ఒకటి ఉంటున్నాయి, అదొక్కటి దానికి ఏమీ చూడలేదు.
హ్మ్. నేను చెప్తా సొల్యూషన్.
చే- మీకు ఆల్రెడీ మెసేజ్ కూడా ఒకసారి కామెంట్ పెట్టాను, గాజు పురుగులు ఉన్నాయి ఏం చేయాలని.
పెట్టారా? ఇప్పుడు మా దగ్గర అది ఒక ఆయిల్ తెప్పించాము. మా స్టోర్‌లో ఉంది. Online store. అది స్ప్రే చేస్తే పురుగులు అన్నీ పోతాయి. దాదాపుగా అన్ని పురుగులు పోతాయి. గాజు పురుగులైతే తొంభై శాతం శంఖం పురుగులు, గాజు పురుగులు.
గాజు పురుగులు ఎక్కువగా ఉన్నాయి.
మూడు సార్లు వాడితే తొంభై శాతం రిజల్ట్ కనిపిస్తది మీకు.
ఓకే, తెచ్చుకుంటాను డెఫినెట్‌గా.
ట్రై చేయండి.
ఎందుకంటే వాటితో కొంచెం ప్రాబ్లమ్ ఉంది పిల్లలు.
మనం వచ్చినప్పుడు తేవాల్సింది.
ఇది యెల్లో మందారం, ముద్ద మందారం. మొన్ననే కోసేసా, చాలా పెద్దది.
మీ బ్రింజాల్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, సిక్స్ వెరైటీస్.
ఉన్నాయండి. ఒక సిక్స్ వెరైటీస్ వరకు ఉన్నాయి. ఆ! ఇది రౌండు ఇంత బ్లాక్ వచ్చిద్ది. ఇది ఆన్‌లైన్‌లో తెప్పించా సీడు. ఇది చిన్న దాంట్లో పెట్టాను. కానీ టూ టూ హార్వెస్ట్ చేశాను ఇప్పుడు.
సూపర్.
మళ్ళీ చిన్నగా ఇదిగోండి స్టార్ట్ అయింది.
అవును. నేను అడుగుదామని మర్చిపోయా. ఈ స్ స్ప్రేయింగ్ ఏమన్నా చేస్తారా మొక్కలకి? ఏం స్ప్రే చేయలే ఇప్పటి వరకు. ఓన్లీ అట్లా వేయడమే.
ఏం చేయలేదు. అలానే.
హ్మ్. సూపర్. <chuckles>
స్ప్రేయర్ కూడా కొందామని. సో, నేను స్ప్రే చూసా మీ వీడియోలో.
హ్మ్.
పీవీసీ పైపు అది, అది అది కొంచెం అది తెప్పించి ఇంక నెక్స్ట్ చేయాలి.
అవునవును. నెక్స్ట్ స్టేజ్.
కొంచెం పిల్లలు కొంచెం చిన్నవాళ్ళే కదా!
<chuckles> మీ పిల్లలతో చేపిచ్చొచ్చు.
ఏం చేయ ఇవి కనకంబరాలు నారు.
<chuckles>
ఇది షిఫ్ట్ చేయాలి. వేరే కుండీల్లోకి పెట్టాలి.
ఇవి దానిమ్మకాయలు.
ఇది సీడ్‌తో వచ్చిందండి.
సీడ్‌తో వచ్చి కాయలు గూడా కాస్తుంది.
సీడ్‌తో వచ్చింది. ఆ!
ఉసిరికాయ?
హైబ్రిడ్ ఉసిరి ఇంకా పెట్టలేదు. పాట్ చేయాలి. అలా పెట్టేసాను కుండీలో.
ఇదండి?
బార్బడా చెర్రీ ఇది.
మీ పిల్లలకోసమేనా ఇది గూడా?
ఆ! ఇది కూడా పిల్లల కోసం బార్బడా చెర్రీ. అదేమో డే జాస్మిన్ అండి. అది క్రీపర్ వెరైటీ మొత్తం అక్కడ స్టార్ట్ అయింది చూడండి. చిన్న చిన్నగా.
యెల్లో ఫ్లవర్స్ వస్తాయా ఇది?
White day jasmine.
అవునా?
హ్మ్. అదిగోండి అక్కడ చూడండి. అక్కడ స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడే.
అక్కడ ఆ కొమ్మకి ఉన్నాయి గదా!
ఆ! కొమ్మ ఇక పైన కొమ్మలన్నిటికి స్టార్ట్ అవుతాయి ఇంక ఇప్పుడు బ్లూమింగ్.
దీన్ని డే జాస్మిన్ అంటారా?
వింటర్. ఆ! Day jasmine.
ఇగో ఇక్కడ మొగ్గలొస్తుంది.
అది పైన చూడండి స్టార్ట్ అవుతుంది చిన్న చిన్నగా ఇప్పుడే.
ఆ పైనొస్తుంది.
ఇంకొక వన్ మంత్‌లో అన్నీ వస్తాయి.
హ్మ్.
స్టార్టింగ్‌లో చూసారు కదా ఇది. ఇది త్రీ హండ్రెడ్ ఇచ్చి కొన్నా. ఈ ప్లాంట్.
ఓహ్!
త్రీ హండ్రెడ్ అంటే చాలా ఎ ఎక్స్‌పెన్సివ్ అనిపించి నేను ఆన్‌లైన్‌లో చూసాను యూట్యూబ్‌లో. చిన్న కొమ్మని ఒక ట్వంటీ ఆర్ థర్టీ డేస్ నీళ్ళలో పెడితే రూట్స్ వస్తాయి. ఆ రూట్స్ వచ్చాక వేసిన మొక్కలు ఈ రెండు.
వావ్!
ఈ టూ ప్లాంట్స్.
ప్రాపగేట్ చేసి ప్రాపగేట్ చేసి పెట్టుకున్నారా?
ఆ! నేనేసా.
ఓహ్!
ఈ టూ ప్లాంట్స్. బర్డ్స్ ఉన్నాయి ఇది మొత్తం. ఇది యాభై రూపాయలు టబ్‌లో పెట్టింది.
పత్తి మందారం.
నెక్స్ట్ మల్బరీస్ మళ్ళీ ఇక్కడ రెండు కొమ్మలు పెట్టే ఫ్రూటింగ్ చూడండి. ఇది జస్ట్ ప్రూన్ చేసినప్పుడు పడేయడం ఇష్టం లేక పెట్టాను.
అట్లా ఊరికే అట్లా పెట్టారు. ప్రూన్ చేసినప్పుడు.
ఇలా వచ్చి ఫ్రూట్ సిక్స్ ఇయర్స్ అండి ఇది. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఈ ప్లాంట్.
ఓకే.
ఇందులో కూడా ఇంతవరకు ఉన్నప్పుడే పెట్టాను. ఇది మొత్తం కిచెన్ వేస్టేజ్ ఇక్కడ వరకు వచ్చింది. మట్టి ఇక్కడికే ఉంది చూడండి.
అది చిన్న కుండీ.
మట్టి ఇక్కడ twenty or twenty five litres.
I mean అది twenty litres capacity అంతే.
అప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇందులో ఉందండి. ఇంక నేను షిఫ్ట్ చేద్దామని ఇక్కడ పెట్టాను. ఈ డ్రమ్కి ఇద్దాం అనుకున్నాను.
ఓకే.
తీయడం కష్టంగా అనిపించింది. రూట్ బౌల్ అయిపోయింది. అందుకే ఇలా ఉంది ఇప్పుడు. వంద రూపాయల టబ్లో విరజ సన్నజాజులు పైకి ఎక్కుతుంది స్టెప్స్కి. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ ఇది. నెక్స్ట్ సెంటు జాజులు,
మేము చమేలి అంటాం వీటిని.
చమేలి సెంటు జాజులు అంటాం మేము.
అవే గదా?
ఇది ఇక్కడ ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్లో పెట్టాను. ఇది రీసెంట్గా పెట్టింది, five months or four months అవుతుంది. విరజాజులు ఇది అయిపోయింది. ఇంక నెక్స్ట్ ప్రూనింగ్ చేయాలి. ఇది ప్రూనింగ్ చేసేసి మళ్ళీ ఎరువిస్తే kitchen waste, direct kitchen waste అందులో కూడా ఉండిద్ది. నెక్స్ట్ ఇది వాక్కాయ. ఇది కూడా సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. చాలా లావుగా ఉండిద్ది, కింద కాన్ కనిపించడం కూడా కష్టమే.
హ్మ్.
ఇది రీసెంట్గా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఈ డ్రమ్లో పెట్టాను, షిఫ్ట్ చేశాను.
హ్మ్.
నెక్స్ట్ చింత. చింత చూడండి చాలా పెద్ద ఏజే,
wow!
Five are six years ఉండిద్ది. దీనికి కూడా నేను ఆకు కోసమే తీసుకుంటున్నాను. ఇది ఎప్పుడైనా మనకి ఆకు కావాలంటే బిఫోర్ టెన్ డేస్ లీవ్స్ తీసేస్తాను.
చింత చిగురు.
తీస్తే మళ్ళీ ఫ్రెష్గా వచ్చేవాడితే పప్పుల్లో చింత చిగురు వస్తుంది.
చింత చిగురు వస్తది.
కాయకైతే కాదు, ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఆకు కోసమే దీన్ని పెంచింది. మా పాపకి ఇష్టం చింత చిగురు పప్పు అంటే. ఇది బ్రింజాల్లో two types and purple and white. ఇది ఫస్ట్ క్రాప్ అయిపోయాక ప్రూనింగ్ చేశాను. చేశాక మళ్ళీ second crop same pot hundred rupees పాట్లో పెట్టింది. నెక్స్ట్ ఇది కనకాంబరాలు నారుతో పెట్టినవే, సీడ్ వచ్చింది కదండి దీని సీడు, ఈ సీడ్తో పెట్టినవే చూడండి, దీంట్లో సీడ్ ఉండిద్ది.
హ్మ్. అది నీళ్ళు పడగానే టప్ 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 పగులుతాయి.
ముసుగు వంకాయ ఇక్కడ ఉంది. ఇక్కడ ఇవి already second hour second time ఇది క్రాప్. ఇది లెమనే,
లెమన్స్ బాగా వాడతారు అయితే కదా! అన్ని వెరైటీస్ ఉన్నాయి.
లెమన్స్.
లెమన్‌లోనే మూడు, నాలుగు వెరైటీస్ కనిపించాయి.
ఇది టమాటో యాక్చువల్లీ నేను వేయలేదు, అదే పడి వచ్చింది. ఇంక తీయడం ఇష్టం లేక ఉంచేసాను. ఇది ఆల్ టైమ్ మ్యాంగో అండి. ఇప్పుడు పూత ఉంది, అటు సైడ్ కూడా పోతుంది. కాపు కూడా వచ్చిందండి, థర్డ్ కాప్. ఈ చిన్న మొక్కకి థర్డ్ టైం ఈ సైజ్ వచ్చిందండి.
ఎంత సైజ్ వస్తది ఫ్రూట్?
ఎల్లో వచ్చి ఇంకా పడిపోయాక నేను తీసుకున్నాను, అంటే డ్రాప్ అయ్యాక చాలా బాగుంది.
ఓహ్! స్వీట్ ఉందా?
మునగ ఇది ఆకు కోసమే పెట్టాను సీడ్తో. ఇప్పుడు పూత పిండి చూడండి, మొత్తం పిండిలో థర్టీ వరకు ఉన్నాయి కనిపిస్తుంది. ఇంకొంచెం ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ అయితే కొంచెం కిందకు వచ్చేస్తాయి లావెక్కి. ఇది సపోటా అండి. సపోటాకి ప్లాంట్కి త్రీ ఇయర్స్ ఏజ్, కానీ ఇందులో పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్. అంటే అన్నీ ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంక పెట్టేసాము. ఇది బ్రింజల్ ఇప్పుడు పూత మీద ఉంది చూడండి, పూత పిందె.
దీన్ని ఏమంటారు? ఏ వెరైటీ అంటారు?
ఇది రౌండ్ సపోటాలో రౌండ్ సపోటా, స్వీట్ చాలా బాగుండిద్ది.
మామూలు
టూ రెండు కాయలు రీసెంట్గానే పండి కింద పడినాయి. ఆ పండినాక ఒక స్వీట్ స్మెల్ స్మెల్ వచ్చేసరికి స్వీట్ స్మెల్ వస్తుంది, అంటే తినాలి అనిపించేంతగా బాగుండిద్ది.
మీరు చూసేలోపే. ఓకే.
ఇది పునస మ్యాంగో కాసిందండి.
ఇది కూడా కాస్తున్నట్టేనా?
ఫో ఇది fourth time. Actually ten litre బకెట్లు ఉన్నప్పుడే టూ టూ వచ్చినాయి టూ టైమ్స్.
హుహు.
మడిలో పెట్టాక సిక్స్ ఎన్ని వచ్చినాయి థర్డ్ కాప్.
హ్మ్.
ఇంకా ఈ నెక్స్ట్ వస్తే ఫోర్త్ కాప్. ఇది వాటర్ యాపిల్ రెడ్ జంబో.
ఇది గోరింటాకే కదా!
ఇది గోరింటాకు సీడ్తో పెట్టింది. దానికి వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్.
యాభై రూపాయల డబ్బులో ఉంది ఫైవ్ ఇయర్స్. ఇంకా దాన్ని షిఫ్ట్ చేయాలన్నమాట. ఆరెంజ్ are డబ్బకాయ చెప్తే ఇది ఇచ్చారు, ఇంకా కాపు రాలా. గ్రాఫ్టెడ్ కాదు ఇది. యాభై రూపాయల డబ్బు దాన్ని కూడా షిఫ్ట్ చేయాలి.
హుహు.
చూడండి పగిలిపోయింది. Garlic vine creeper, creeper variety, jumbo size, jumbo water apple red.
దీన్నేమంటారు jumbo water apple. కాసినాయండి ఇవి?
లేదండి, ఇది పెట్టి eight months or nine months అవుతుంది. ఇది మొత్తం ఇప్పుడు తెప్పించి నేను లీవ్స్.
లీవ్స్ చాలా పెద్ద పెద్దగా వచ్చాయి.
ఇది గిన్నె మాలతి, అది మన మల్బరీస్ కొమ్మతో పెట్టింది. ఇది అది కొమ్మతో పెట్టాను. ఇక్కడ కూడా ఉంది.
గిన్నె మల్టీ ఫ్లవర్స్.
యాక్చువల్లీ ఇది పైపు వెయిట్ ఆగలేదు, ఇలా ఉండేది కాస్త డౌన్ అయింది అది.
ఓకే. సపోర్ట్ నిలబడ.
ఇంక సపోర్ట్ ఇవ్వాలి, ఇంకా నెక్స్ట్ కొంచెం వర్క్ ఉంది. ఇదేమో రెడ్ బచ్చిలి కొమ్మ పడి వచ్చేసిందండి, ఇంకా చూసుకోలేదు. ఇంక సరే ఇంకా కోయడం ఎందుకు, పిల్లలకి పప్పుల్లో యూజ్ చేయొచ్చు, ఇంకా అలా వదిలేసాను. మల్బెర్రీసే ఇప్పుడు పూత స్టేజ్లో ఉంది మొత్తం అంతా. ఈ గోవర్ధనం, గోవర్ధనంలోనే
మీకెలా వచ్చింది మోటివేషన్ ఇట్లా మొక్కలు పెంచుకోవచ్చు, చేయొచ్చు అని?
యాక్చువల్లీ మా ఫాదర్ ఫార్మర్ అనమాట. ఆయన వల్ల అలా ఇంట్రెస్ట్.
ఓకే.
మా మమ్మీ ఇంట్లో ఒక టెర్రస్ మీద పెట్టేది చామంతి, రోజ్ అవన్నీ. ఆవిడని చూసి అవి షిఫ్ట్ చేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉండేది.
హుహు.
ఆవిడ ఇంత కష్టపడి ఎందుకు మోస్తుందో అర్థం కాలేదు నాకు.
<chuckles>
అప్పుడు అర్థం కాల. తర్వాత ఇక్కడికి వచ్చి ఈ పెస్టిసైడ్స్ ఫుడ్ పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లలకి ఆర్గానిక్గా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
కొన్ని లీఫ్ వెజిటేబుల్ని స్టార్ట్ చేశా. ఫస్ట్ ఏంటంటే మనకి రెగ్యులర్గా యూజ్ అయ్యే కరివేపాకు ప్లాంటు, నెక్స్ట్ లెమను, ఇవి చిన్నగా స్టార్ట్ చేశాను నేను.
ఓకే.
ఫస్ట్ ఒకటి రెండు ప్లాంట్స్తో వెళ్ళి తర్వాత గార్డెన్ వీడియోస్ చూశాను యూట్యూబ్లో. కొన్ని ఈ ఈనాడు పేపర్లో ఎక్కువగా వాచ్ చేసేదాన్ని అప్పట్లో.
ఆ! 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 ఓకే.
అలా అని కిచె అప్పుడు మట్టిలో ఇన్ని కలపాలని ఏం తెలీదు. ఓన్లీ రెడ్ శాండిల్ పెట్టేసి తోటకూర, పాలకూర చేసా.
హ్మ్. హ్మ్.
అంత గ్రోత్ ఉండేది కాదు, నాకు అర్థమయ్యేది కాదు ఎలా ఏంటని.
ఓకే. <chuckles>
నెక్స్ట్ కొంచెం చదవడం వల్ల ఈ కోకోపిట్, వర్మీ కంపోస్టు, వేపపిండి అలా మిక్స్ చేసి పెట్టడం సక్సెస్ అయ్యాం. చిన్నగా ఇంకా వంకాయలు, టమాటా, బెండ, కొత్తిమీర అన్నీ పండించాను అక్కడ. నేను ఇక్కడికి వచ్చి పిల్లలకి ఒక పార్క్ లాగా చుట్టూ ఓన్లీ ఫ్రూట్ ప్లాంట్స్ కింద సెక్షన్, పై సెక్షన్ వెజిటేబుల్స్ అని ప్లాన్ చేశా.
హ్మ్. హ్మ్.
పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ ఉంచేసి ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో వచ్చి కూర్చోటానికి
యాహ్! మంచి చిల్ ఔట్ అవ్వడానికి సిట్ ఔట్ ఏరియా లాగా ఇది వదిలిపెట్టుకొని.
నీట్గా నీట్గా మెయింటైన్ చేస్తా, ఈ నీట్గా చేసుకోవటం గార్డెను, వచ్చి వాటరింగ్ ఇవ్వటం. కిచెన్ వేస్టేజ్ ఎక్కువగా నేను యూస్ చేసేది ఆవు ఎరువు. ఈ రెండు మాత్రం యూస్ చేస్తాను నేను, ఇంకేమి వేయను.
హుహుహు. మీ దగ్గర ఎన్ని మొక్కలుండొచ్చు దాదాపుగా? మడులు గూడా ఉన్నాయి గదండీ!
ఇవి కౌంట్ చేయడం కష్టమే.
పైన గూడా కనిపించాయి మడులు.
మళ్ళున్నాయి. ఇది వచ్చేసరికి one one feet height.
మడులు గూడా స్టార్ట్ చూస్తే ఎంత ఆ!
ఆ హోల్ ఉంది చూడండి. హోల్ దగ్గర నుంచి వన్ ఫీటే. వన్ ఫీట్‌లో హాఫ్ ఫీటే మట్టుంది మీకు.
ఓకే. ఓకే.
ఆహ్, చూడండి ఒకసారి మట్టి కూడా చాలా తక్కువ. ఆ తక్కువ మట్టిలోనే అంత ఫ్రూట్ ఇప్పుడు మొత్తం పూత మీద ఉంది.
కానీ మొక్కలు మాత్రం
అది చ అది సపోటా మొత్తం పూత.
సపోటా. హ్మ్.
అండ్ ఇది పెట్టి అది ఏమంటారు?
ఈ గ్యాప్ ఎందుకు ఇంతొచ్చింది? ఇంత హైట్?
స్ల మన ఏమన్నా సీలింగ్ ఏసి స్లాబ్ ఏసారు.
ఇటుకలతో కట్టారా? స్లాబ్ లాగేసారా?
స్లాబ్ ఏయటం అంత హైట్ వచ్చేసింది.
అంత స్లాబ్.
కిందట.
పాప హెల్ప్ చేస్తదా మీకు? అంటే I mean involve చేస్తారా మీ ప పాపని?
పాప ఆ! తను కూడా వాటరింగ్ చేస్తదొచ్చి. ఇంక మా బాబైతే వంకాయలు ఉంచడు, మొత్తం కట్ చేసేస్తాడు.
హుహు. <laughs> మీరు మీరు స్టార్ట్ చేసినప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరూ సపోర్ట్ చేసారా మీకు?
కొయ్యటం.
ఇట్లా పెట్టుకుంటా అంటే?
మా హస్బెండ్ సపోర్ట్ ఉందండి బాగా. ఆయన బ్యాక్ సపోర్ట్ ఆయన లేకపోతే మనం ఏం చేయలేం.
<chuckles>
తక్కువ ఖర్చయితే మాత్రం షిఫ్టింగ్ టైమ్‌లో కాస్ట్ ఎక్కువయింది. వర్కర్స్ కాస్ట్.
హ్మ్. హ్మ్. వ
తర్వాత నెమ్మదిగా ఇద్దరు పని వాళ్ళని పెట్టడం, మట్టి మిశ్రమం కలిపేటప్పుడు కొంచెం ఆహ్, ఆ పైకి ఎక్కించుకునేటప్పుడు ఇద్దరు మనుషులు పెట్టారు టూ టైమ్స్.
హ్మ్. హ్మ్.
అంతే. ఇంక నెక్స్ట్ నేను మా పనమ్మాయి ఒక వన్ అవర్ చేస్తాం డైలీ.
కానీ ఆ స్టాండ్స్ ఇవి చేపిచ్చుకోవడం, ఆ డ్రమ్ములు కొనడం అవన్నీ కొంచెం ఎక్స్‌పెన్సివ్ పనే.
హ్మ్. చేపిచ్చాను. ఆ! ఎక్స్‌పెన్సివే. అది eight hundred for one each one. నేను two pieces drum two pieces చేశాను.
ఏంటిది? డ్రమ్మా? Okay.
అంటే పైన హో క్యాప్ ఉండేది తీసుకున్నాను.
Two hundred litres drum. హ్మ్.
అప్పుడు చాక్లేట్ ఫ్యాక్టరీ నుంచి తెప్పించాను. మొత్తం ఎయిట్ డ్రమ్స్ తెప్పించాను. Eight into two sixteen sixteen అయినాయి.
okay. sixteen drums అయ్యాయి. సిక్స్‌టీన్ పండ్ల మొక్కలు పెట్టేసారు.
హ్మ్. పెట్టేసాను. ఫైవ్ త్రీ తీసుకున్నాడు ఒక్కొక్క స్టాండ్‌కి. మేము మెజర్‌మెంట్స్ ఇప్పించి అతను పిలిపించి ఇక్కడి నుంచి ఆయన తీసుకొచ్చి పెయింట్ అది ఏసి ఇచ్చేసారు.
హుహు. ఈ లెంత్ అంతా వచ్చినాయన్నమాట స్టాండ్స్.
ఆ! వచ్చినాయి.
ఆహ్, మీకు సరిపోయేంత.
మొత్తం one two three four stands వచ్చినాయి.
హ్మ్.
నెక్స్ట్ ఇది బ్రింజల్ పెట్టారు చూడండి ఇది. బ్లాక్ ఆహ్, పైనుంది దీని దీని ఇంకోటి కాయ.